హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా 5 విమానాశ్రయాలకు హై అలర్ట్ అయితే కనుక ప్రకటించారు. తీవ్ర భయాందోళనలో ప్రజలు, ఎందుకు ఏమిటి వివరాలు తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా 5 విమానాశ్రయాలకు అయితే కనుక బాంబు బెదిరింపు కాల్స్ వచ్చాయి. దేశంలోని విమాన రంగంలో ఇటీవల వరుసగా భద్రతా బెదిరింపులు అయితే కలకలం సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్, ఇండిగో వంటి ప్రధాన విమానాలకు ఆ విమానాశ్రయాలకు బాంబు బెదిరింపులు రావడంతో ప్రయాణికుల్లో కూడా భయాందోళనలు నెలకొంటున్నాయి. తాజాగా ఇప్పుడు మరోసారి బాంబు బెదిరింపులు ప్రయాణికుల్లో తీవ్ర ఆందోళన పెంచాయి. మొన్న ఢిల్లీకి సంబంధించి అక్కడ బాంబు పేలిన తర్వాత మరొకసారి ఇప్పుడు బాంబు బెదిరింపులు అయితే వచ్చాయి. వారణాసి విమానంలో బాంబు బెదిరింపు. ముంబై నుండి వారణాసికి వెళ్తున్న ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానం 1X1023కి బాంబు బెదిరింపు వచ్చింది. దీంతో విమానాన్ని వెంటనే లాల్ బహదూర్ శాస్త్రి అంతర్జాతీయ విమానాశ్రయంలో హై అలర్ట్ ప్రకటించి అత్యవసరంగా ల్యాండ్ చేశారు. ఆ సమయంలో విమానంలో ఉన్న 176 మంది ప్రయాణికులను సురక్షితంగా తరలించారు. అనంతరం అత్యవసర భద్రతా చర్యలను చేపట్టారు. ఈ ఘటనతో విమానాశ్రయంలో కాసేపు గందరగోళం వాతావరణం నెలకొంది. అనంతరం బాంబు డిస్పోజబుల్ స్క్వాడ్ భద్రతా సిబ్బంది రంగంలోకి దిగింది. ఆపై గంటల తరబడి విమానాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. అయితే విమానంలో ఎలాంటి పేలుడు పదార్థాలు లభించలేదని, ఇది కేవలం తప్పుడు బెదిరింపని అధికారులు వెల్లడించారు. భద్రతా క్లియరెన్స్ లభించిన తర్వాత విమానం తిరిగి తన ప్రయాణాన్ని ప్రారంభించింది. ఇదిలా ఉండగా దేశంలోని ప్రముఖ విమానయాన సంస్థ ఇండిగో కూడా ఏకకాలంలో 5 ప్రధాన విమానాశ్రయాలకు సంబంధించి భద్రతా బెదిరింపు, ముప్పు బెదిరింపులు అయితే రావడం జరిగింది. ఢిల్లీ, ముంబై, చెన్నై, హైదరాబాద్, తిరువనంతపురం అనే 5 ప్రధాన విమానాశ్రయాలకు భద్రతా సంబంధిత సమస్యలకు ఇండిగోకు డిజిటల్గా అందినట్లు వర్గాలు అయితే తెలిపాయి. ఈ బెదిరింపులు సోషల్ మీడియా, ఈమెయిల్ లేదా ఫోన్ కాల్స్ ద్వారా వచ్చినట్లు చెప్తున్నారు. ఈ బెదిరింపులు అందుకున్న వెంటనే ఇండిగో ఎయిర్లైన్స్ విమాన భద్రతా సిబ్బంది అప్రమత్తమయ్యారు. అన్ని చోట్ల కట్టుదిట్టమైన భద్రతా చర్యలు, తనిఖీలు చేపట్టారు. ప్రయాణికుల భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ విమానాలను ఐసోలేషన్ బేలకు తరలించి ప్రతి లగేజీను, విమాన అంతర్భాగాలను కూడా క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఇది కూడా తప్పుడు బెదిరింపు అని అధికారులు అయితే వెల్లడించారు.